దేవుని యందు మన విశ్వాసం ఉంచడం ద్వారా, నమ్మిక ఉంచడం ద్వారానే ఆ మార్గంలో నీవు నడవగలుగుతావు. దేవుని నామానికి మహిమ కలుగును. ఏమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయన లేపినని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం ఏం చేయాలంట? మన రెస్పాన్స్ అంటే మన స్పందన తెలియజేయాలి. మనకి ఎవరైనా గిఫ్ట్ ఇచ్చారనుకో, మనం ఏం చెబుతాం? Thank you so much అని అంటాం. లేకపోతే ఆపదలో సహాయం చేశారనుకో, మనం ఏమంటాం? Thank you so much, చాలా ధన్యవాదాలండి, చాలా వందనాలండి, సమయానికి మీరు ఆదుకున్నారంట. మరి మన పాపముల కొరకు, మన అపరాధముల కొరకు ఆయన బలిగా అర్పణగా అర్పించబడ్డాడు. స్వరూపమైనను సొగసైనను లేనివాడిగా, వ్యాధిని అనుభవించిన వానిగా ఆయన మెత్తబడ్డాడు. ఆయన్ని నలగొట్టుటకు తండ్రి అయిన దేవునికి ఇష్టమైందని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రాయబడింది. ఆయన తన బలియాగాన్ని మన ఎదుట పెట్టాడు. మనము మన నోటితో మనం ఒప్పుకోవాలి, మన హృదయమందు మనం విశ్వసించాలంట. దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపినని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడాలంటే ఆయన నీ నోటితో ఒప్పుకోవాలి, నీ హృదయమందు విశ్వసించబడాలి. ఆయన ఎలాగైతే మృతుల్లో నుండి ఆది సంభూతుడిగా లేపబడ్డాడో, నేను కూడా అంత్య దినమున ఆయన మధ్యాకాశానికి వచ్చే సమయమున నేను కూడా లేపబడతాను, నేను కూడా ఎత్తపడతాను, ఆయనతో పాటు జీవిస్తానని మనం విశ్వసించాలంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన స్పందన మనం దేవునికి తెలియజేయాలి. మన నోటితో ఆయన ప్రభుడని, ఆయన రక్షకుడని మనం విశ్వసించాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. ఆయన యొద్దకు వచ్చువారు ఆయన నమ్మి ఫలము దయచేయవాడని నమ్మవలెను కదని దేవుని ఒక వాక్యం చెబుతుంది. నీ స్పందన ఇంకా నువ్వు తెలియచేయట్లేదా దేవుని సన్నిధిలో, దేవుని ఎదుట, దేవుని సమూహంలో? ఇంకా ఆలస్యం చేయక దినములు చెడ్డవి గనక అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె నడుచుకోమని దేవుని ఒక వాక్యం చెబుతుండగా మనం వివేకం కలిగి జీవించాలి. దినములు చాలా చెడ్డ దినాల్లో, అంత్య దినాల్లో మనం ఉన్నాం. మన నోటితో మనం ఆయన ప్రభుడని, మన రక్షకుడని మనం విశ్వసించి ఆయన్ని ఒప్పుకునే వారుగా ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక.